ఈ శ్రమ్ కార్డును ప్రతి ఒక్కరూ చిరు వ్యాపారి నమోదు చేసుకోవాలి. అసిస్టెంట్ లేబర్ కమిషనర్ బషీరునిషా బేగం ఉచితంగా ఈ శ్రమ్ కార్డు నమోదు కార్యక్రమం ఆల్ మదాద్ కంప్యూటర్ సెంటర్ నందు 19వ తేదీ జరుగును. కావున నంద్యాల జిల్లాలోని చిరు వ్యాపారులందరూ నమోదు చేసుకుని ఈ శ్రమ్ కార్డు పొందాలని అసిస్టెంట్ లేబర్ కమిషనర్ మేడం బషీరునిషా బేగం కోరారు. నంద్యాల జిల్లాలోని సంఘటిత మరియు అసంఘటిత కార్మికులు అందరూ కూడా తప్పనిసరిగా ఈ శ్రమ్ కార్డు నమోదు చేసుకోవాలని కోరారు. భవిష్యత్తులో ఏ ప్రభుత్వ పథకం అందాలన్నా ఈ శ్రమ్ కార్డు తప్పనిసరి అవుతుంది. కావున ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క కార్మికుడు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్డు నమోదుకు ఉచితంగా సహకరిస్తున్న ఆల్ మాదాద్ కంప్యూటర్ సెంటర్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. చిరు వ్యాపారులు సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆకుమల్ల రహీం మాట్లాడుతూ నంద్యాల పట్టణం నందు దాదాపు 5,000 మంది చిరు వ్యాపారులు ఉన్నారని, కావున ప్రతి ఒక్క చిరు వ్యాపారులు తప్పనిసరిగా ఈ నెల 19వ తేదీన శోభలాడ్జ్ పక్కన గల ఆల్ మాదాద్ కంప్యూటర్ సెంటర్ వద్దకు మీ ఆధార్ కార్డు మరియు ఆధార్ కార్డుకు లింక్ అయిన మొబైల్ ఫోన్ తీసుకుని రావాలని కోరారు. మా కంప్యూటర్ సెంటర్ కు అవకాశం ఇచ్చినందుకు అసిస్టెంట్ లేబర్ కమిషనర్ మేడం కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
శ్రద్ధ తీసుకొని ప్రతి ఒక్క అసంఘటిత కార్మికుడు అందరూ కూడా నమోదు కావాలి అనే ఒక సదుద్దేశంతో మేడం గారు చాలా ఇంట్రెస్ట్గా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళను ప్రోత్సహిస్తున్నారు. అందులో భాగంగానే మా చిరు వ్యాపారులు కూడా, మా చిరు వ్యాపారుల సంక్షేమ సంఘం ద్వారా కూడా మా చిరు వ్యాపారులు ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ కూడా మా కార్యాలయం అల్మదత్ కంప్యూటర్ సెంటర్ నందు వారికి ఉచితంగానే వీళ్ళు ఎన్రోల్మెంట్ చేయడం జరుగుతూ ఉన్నది. కావున మా నంద్యాల పట్టణంలో ఉన్న మరి నంద్యాల చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న ప్రతి చిరు వ్యాపారి కూడా ఈ యొక్క ఈ శ్రమ్ కార్డును ఖచ్చితంగా నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే దీని వలన భవిష్యత్తులో ఈ శ్రమ్ కార్డు ఉన్న వారికి మాత్రమే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన పథకాలు మీరు అర్హతలకు అర్హులవుతారు. ఈ శ్రమ్ కార్డులో ఎవరైతే నమోదు చేసుకోరో వారు భవిష్యత్తులో ప్రభుత్వ పథకాలకు వాళ్ళు ఎలిజిబుల్ కాకుండా పోతారు. కాబట్టి మీరందరూ కూడా ఉచితంగా ఈ యొక్క నమోదు కార్యక్రమం రిజిస్ట్రేషన్ జరుగుతోంది కాబట్టి మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. 19వ తేదీ బుధవారము 19వ తేదీ ఉదయం 10 నుంచి సాయంకాలం 5 వరకు కూడా మా కార్యాలయం నందు మీకు అందరికీ నమోదు చేసే కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
గారు చెప్పడం ఏంటంటే మన జిల్లాలో దాదాపు 10,000 మంది స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు అని. సో వీళ్ళకందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే ఆ 10,000 మందిని మీరు నమోదు చేయించండి, ఖచ్చితంగా నమోదు చేయించాలి. మీరు చెప్పినట్టు ప్రతి ఒక్క స్ట్రీట్కి మీ మెంబర్స్ ఉన్నారు. సో ఆ మెంబర్స్ అక్కడ ఉన్నటువంటి ఆ ఏరియాలో ఉన్నటువంటి స్ట్రీట్ వెండర్స్ని కనుక మొబిలైజ్ చేసినట్టయితే వాళ్ళందరూ కూడా నమోదు చేసుకుంటారు. అదే విధంగా మనకు విలేజ్ స్థాయిలో అంటే గ్రామ స్థాయిలో కూడా స్ట్రీట్ వెండర్స్ ఉంటారు. గ్రామ స్థాయిలో కూడా ఈ అల్మదత్ ఫౌండేషన్ తరపున కానీ స్ట్రీట్ వెండర్స్ అసోసియేషన్ తరపున కానీ వాళ్ళ వాళ్ళ టీం మెంబర్స్ ఉన్నారు. సో ఆ టీం మెంబర్స్ని మీరు కనుక ఎంకరేజ్ చేస్తే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి విలేజ్లో ఉన్నటువంటి ఆల్ వెండర్స్ని వాళ్ళు మొబిలైజ్ చేస్తారు. మొబిలైజ్ చేయడమే కాకుండా ప్రతి ఒక్క విలేజ్లో ఆ విలేజ్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళు హౌస్ టు హౌస్ కూడా సర్వే చేయడానికి ఈజీ అవుతుంది. ఆ రకంగా కూడా వీళ్ళు ప్రతి ఒక్క కార్మికుడు ఈ శ్రమలో నమోదయ్యే విధంగా చేసుకోవచ్చు.